సీఎం జగన్ పేరుని ప్రస్తావించకుండానే ఇండస్ట్రీని అవమానించారని, అలాంటి పరిస్థితి మళ్లీ రాకూడదని కోరుకుంటున్నానని అన్నారు నరేష్. తనలో తాను ఏడ్చేశారట. ఆ ఏడుపు విషయాన్ని ఏపీ ఎన్నికలు వస్తే గానీ బయటపెట్టలేదు నరేష్. తాజాగా ఏపీ ఎన్నికల గురించి మాట్లాడుతూ ఎన్టీఆర్ తర్వాత రాజకీయాల్లో చెప్పుకోతగ్గ వ్యక్తి అంటే పవన్ కళ్యాణ్ అని కొనియాడారు నరేష్. తాజా ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ నాకు పవన్ కళ్యాణ్ గారంటే చాలా ఇష్టం. మేం చెన్నైలో ఉన్నప్పుడు ఎదురెదురు ఇళ్లలోనే ఉండేవాళ్లం. ఆయనంటే నాకు అభిమానం. సినిమా ఇండస్ట్రీలో నుంచి చాలా మంది రాజకీయాల్లోకి వెళ్లారు. పవన్ కళ్యాణ్ గారు పదవులాశించి రాజకీయాల్లోకి రాలేదు. ఆయన రాజకీయాల్లోకి వెళ్లకముందే చాలా డబ్బులు ఇచ్చారు. జనాలకు ఏదైనా మంచి చేయాలనే తాపత్రయం ఉంది. ఎన్టీ రామారావు గారి తర్వాత అంత దమ్ముతో నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ మాత్రమే. పవన్ కళ్యాణ్ బాగుండాలని నేను అనుకుంటున్నా. ఆయన బాగుంటే ఇండస్ట్రీ బాగుంటుంది. ఎందుకంటే ఇండస్ట్రీకి కొన్ని అవమానాలు జరిగాయి. ఆ అవమానం పవన్ కళ్యాణ్ గారి మనసుతో పాటు నా మనసుకు కూడా బాధ కలిగించింది. ఇలాంటి పరిస్థితి మళ్లీ రాకూడదని మనసులో ఏడ్చాను. నేను చెప్పడం వల్ల పవన్ కళ్యాణ్ గెలుస్తారని అనడం లేదు. ఇండస్ట్రీ నుంచి పవన్ కళ్యాణ్ ముందున్నాడు కాబట్టి ఆయనకు సపోర్ట్ చేస్తే తప్పేం లేదు. గతంలో ఆయన కృష్ణగారిని ఓ మాట అనాలని అనలేదు. అప్పుడది వైరల్ అయింది. అప్పుడు నేను దయచేసి కృష్ణగారి పేరు తీయొద్దని ట్వీట్ పెట్టాను. నాకు నిజంగానే బాధ కలిగింది. కానీ ఆ ద్వేషం ఏమీ లేదు. పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తున్నాను. రాజకీయాల్లో సినిమా వాళ్ళు కచ్చితంగా ఉండాలి. ప్రతి ఒక్కరికీ ఓ రోజు వస్తుంది. పవన్ కళ్యాణ్కి కూడా ఓ రోజు వస్తుంది అంటూ చెప్పుకొచ్చారు నరేష్.